ఈ మనిషికి వైరస్ వల్ల రెక్కలు వచ్చాయి. అతనికి తెలుసు, త్వరగా ఎగరడం నేర్చుకోకపోతే మనుషులు అతన్ని పట్టుకుని ప్రయోగాలు చేస్తారని. కాని ఎంత ప్రయత్నించినా అతను నేల నుండి ఎగరలేకపోయాడు. అప్పుడు ఒక్కసారిగా ఒక అబ్బాయి అతని ముందుకు వచ్చాడు. ఏమీ మాట్లాడకుండా తన సంచి నుండి పచ్చి చేప తీసి అతని ముందు నేలపై పెట్టాడు. ఆ మనిషి ఆలోచించకుండా పరుగెత్తి క్రూరమృగంలా ఆ చేపని తినడం మొదలుపెట్టాడు. అతని ఆతృత, ఆకలి చూసి అబ్బాయి మనసు కరిగిపోయింది. అతనికి సాయం చేయాలని నిర్ణయించాడు. అతన్ని నది ఒడ్డుకి తీసుకెళ్లాడు. అక్కడ ఎగరడం ప్రాక్టీస్ చేయడానికి మంచి అవకాశం దొరుకుతుందని భావించాడు. కాని ఆ మనిషి నిరాకరించాడు. ఎందుకంటే నీటిలో చాలా కొమ్మలు ఉన్నాయి, అవి మరింత కష్టతరంగా ఉన్నాయి. అబ్బాయి ఒప్పుకోలేదు. అతను నదిలోకి దూకి అన్ని కొమ్మలను తొలగించాడు. ఇప్పుడు దారి స్వచ్ఛంగా ఉంది. అతను ఆ మనిషికి ఒకసారి ప్రయత్నించమని చెప్పాడు. మొదటిసారి ఆ మనిషి పూర్తి బలంతో పరుగెత్తి నదిపైన గాలిలోకి దూకాడు. అతను దాదాపు 100 మీటర్లు ఎగరాడు. కాని తర్వాత నేరుగా నీటిలో పడిపోయాడు. మళ్లీ లేచి మరోసారి ప్రయత్నించాడు. ఈసారి కొంచెం ఎక్కువ దూరం ఎగరాడు. కాని మళ్లీ నీటిలో పడ్డాడు. అప్పుడు అబ్బాయి చెప్పాడు, ఇప్పుడు నీవు పక్షిలాంటివాడివి. నీ రెక్కలను వేరుగా భావించకు. అవి నీ భాగమే. ఈ మాటలు విని ఆ మనిషి తన రెక్కలను కొత్త కోణంలో చూశాడు. మరోసారి ప్రయత్నించాలని అనుకున్నాడు. ఈసారి అతను ఒక పొడవైన చెట్టు కొమ్మపైకి ఎక్కి ఆలోచించకుండా నేరుగా దూకాడు. అబ్బాయికి భయమేసింది. అతని స్నేహితుడు నేలపై పడిపోతాడని అనుకున్నాడు. కాని అతను తప్పు. ఈసారి ఆ మనిషి చాలా దూరం, చాలా ఎత్తుకు ఎగరాడు. అతను ఎగరడమే కాదు, తన ఎగురుడుపై నియంత్రణ కూడా సాధించాడు. అబ్బాయి అతన్ని వెతకడానికి పరుగెత్తాడు. కాని ఇప్పుడు అతని స్నేహితుడు నిజంగా తనని తాను అంగీకరించిన ఒక స్వేచ్ఛాయుత పక్షిగా మారిపోయాడు.